హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నా birthday రోజున మా వారైతే నాకు ఒక స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారండి. అదేంటంటే నేను చెప్తాను చూడండి వీడియో లాస్ట్ వరకు. నేనైతే చాలా హ్యాపీ. చూశారు కదా, ఇంకా ఫైనల్గా ఇట్లా అయితే నా birthday అయితే జరిగింది. అది ఫస్ట్ నేను యాడ్ చేశాను. ఇక్కడ మ్యాచ్ బాక్స్ ఎక్కడుంది అని చెప్పి అడుగుతున్నాను. అనుకోకుండా శారీ అయితే కట్టుకున్నాను. ఇది నా శ్రీమంతం శారీ అండి, నాకు చాలా ఇష్టం, నా ఫేవరెట్ అనమాట. అసలు నా ఫేస్లో మా పాప అప్పుడు కడుపులో ఉంది, ఇప్పుడు నా చేతిలో ఉంది మా పాప అయితే. శ్రీమంతం శారీ the most, నా పెళ్లి చీరల కంటే నాకు ఈ శారీ అంటే చాలా ఇష్టం, ఎందుకో తెలీదు. ఈ శారీ మీద నేను ఒక ఫోటో అయితే దిగాను. ఆ ఫోటో దిగినప్పుడు నాకైతే నిజంగా అసలు బాహుబలి 2లో దేవసేన ఉంటుంది కదా, సేమ్ అట్లా అనిపించింది, ఎందుకో తెలీదు. అయితే నేనైతే ఫుల్ హ్యాపీ. మా పాప అయితే పక్క నుంచి ఆడిస్తూ ఉందండి, అందుకే నవ్వొస్తుంది. ఇంకా క్యాండిల్స్ నేనే వెలిగించేశాను. నా birthday అయితే ఎప్పుడు మార్చ్ 6th కదా, 5th night జరుగుతుంది. కాకపోతే ఆ రోజు వచ్చేసి 6th night అయితే చేసుకోవాల్సి వచ్చింది అనుకోకుండా. పాప కొంచెం చిన్న మోషన్స్ అవుతూ ఉన్నాయి, ఇంకా పాప ఇంపార్టెంట్ కదా మనకు. ఇంకా పక్కన మా ఫ్రెండ్ అయితే ఉన్నారని చెప్తున్నాను కదా, వాళ్ళనైతే పిలుస్తూ ఉన్నాము.
Happy birthday to you.
Cake చిన్నగా ఉంది.
Next time తీసుకుందిలే పెద్దది.
నేనైతే ఫుల్ హ్యాపీ. అక్కడైతే కేక్ చిన్నగుంది అని చెప్తున్నా, నెక్స్ట్ టైం తీసుకుంది కానీ పెద్దదని చెప్పారు. హాఫ్ కేజీ తీసుకుంటే అది ఎందుకు అట్లా చిన్నగా అనిపించింది. బట్ నేనైతే చాలా హ్యాపీ. కేక్ అయితే నేను ఇప్పటి వరకు తిన్న కేక్స్లో ఇది నా ఫేవరెట్ అని చెప్పుకోవాలి. బ్లాక్ ఫారెస్ట్ అండి, అదైతే చాలా బాగుంది. మా వారు నేను నెక్స్ట్ డే మిగిలితే తిన్నాము. మళ్ళీ అది కావాలనిపించి మళ్ళీ కూడా తెచ్చుకోవాలనుకున్నాము. మళ్ళీ ఎందుకులే ఒక 600 అని చెప్పేసి సాగిపోయి 2 పీసెస్ అయితే తీసుకొని వచ్చాము. చాలా బాగుంది. ఫస్ట్ ఎవరికి పెట్టాలి కేక్ అని డిస్కషన్ జరుగుతూ ఉంది. నాకైతే మార్నింగ్ నుంచి మా ఫ్రెండ్ మమత అయితే హెల్ప్ చేస్తూ ఉంది. మా వారికి అయితే ఫస్ట్ పీస్ అయితే తినిపించాను. నాకైతే చాలా హ్యాపీ ఉంది. ఎప్పుడు జరుగుతుందండి ఇట్లనే, ఎందుకో తెలీదు. ఈసారి అయితే చాలా బాగా జరిగింది. మా వారైతే నా కోసం స్పెషల్ గిఫ్ట్ ఒకటి ఇచ్చారు కదా, ఇంక నేనేమో తిను తిను అని చెప్తా ఉన్నాను. వద్దు మీ ఫ్రెండ్స్కి తినిపించు, తర్వాత నాకు పెట్టు అని చెప్పేసి అన్నారు. తర్వాత నేనైతే చాలా హ్యాపీ. కేక్ అయితే ఎప్పుడు నాకు పీసెస్ కట్ చేసేటప్పుడు ఒకటే ఫీలింగ్, అయ్యో ఇప్పుడు పీసెస్ కట్ చేసి అంతా ఇచ్చేస్తే నాకే మిగులుతుంది అని చెప్పేసి. నాకు కేక్స్ అంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే మమతా ఉన్నారు, మార్నింగ్ నుంచి నాకు చాలా హెల్ప్ చేశారు వంటలు చేసేటప్పుడు. కానీ తన ఫేస్ అయితే అక్కడ చూపించొద్దు అని చెప్పింది, ఇంకా సో అందుకోసమే కింద చూపించాము.
తర్వాత మా అన్న అండి, మా శ్రీనివాస్ అన్న. ఇక్కడ మీకు చాలాసార్లు నేను చాలా వీడియోలో చెప్పాను, ఈ అన్న అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మా మ్యారేజ్ అయ్యి వచ్చి రాగానే నేను ఫస్ట్ ఇక్కడ చూసింది ఈ అన్నని, తర్వాత వదిన్ని. చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. తర్వాత నేను ప్రెగ్నెన్సీ టైంలో కూడా చాలా మంచిగా నాకు దగ్గరుండి అన్నీ చూసుకున్నారు. చాలా హ్యాపీ అండి నేనైతే. ఈ అన్న కూడా మా ఫ్రెండ్ మమత అని చెప్పాను కదా, వాళ్ళ హస్బెండ్. ఈ అన్న చాలా మంచోళ్ళు. పక్కన మాకైతే వీళ్ళు ఉండబట్టే చాలా హ్యాపీ. మేము చాలా డేర్గా ఉంటాము, నేను తనే ఉంటాం కదా, ఇంకా మేమైతే భయం లేకుండా ఉండగలుగుతాం. తను అన్న ఉన్నారని చెప్పేసి. ఆ అన్న అంతే, మా వారు కూడా అంతే, వాళ్ళ పనులేదో వాళ్ళు చూసుకుంటారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది లైఫ్ అయితే ఇక్కడ. కాకపోతే ఒక్కటే ఫీలింగ్, మా అత్తయ్య, మా మావయ్య, మా మరిది వీళ్ళు మిస్ అయ్యారు, మా మమ్మీ వాళ్ళు లేరు. బట్ ఓకే, నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తాము, లేదా పాప birthday అయినా అక్కడ చేయడానికి చూస్తాము. ఇంకా నేనైతే వీళ్ళతో ఒక ఫోటో అయితే దిగాను. దిగు మమత, ఒక ఫోటో దిగి స్టేటస్ పెట్టు అని చెప్పేసి అంటా ఉన్నాను. మా పాప అయితే నవ్వుతూ ఉంది. మా పాప నేను ఎత్తుకోలేదు, ఎందుకంటే నన్ను శారీలో చూడడం పాపకి తక్కువ టైం కదా, నా దగ్గర రావట్లేదు. మమతాకైతే చాలా మంచి ఫ్రెండ్ అనమాట మా పాప, సో తన దగ్గర అయితే ఉంది. ఇంకా చూడండి మా వారికి అయితే అక్కడ ఏదో చెప్తా ఉన్నాను. ఇక్కడైతే మాకు మేమే సింపుల్గా చాలా సింపుల్గా డెకరేషన్ చేసుకున్నామండి. ఈ క్యాప్ పెట్టుకో ఫోటోలు దిగు అని చెప్తా ఉంటుంటే క్యాప్ అయితే పెట్టుకుంటున్నాను మంచిగా ఫొటోస్ కోసము. ఫుడ్ అయితే ఇక్కడ చేసాం కదా తినండి అని చెప్తుంటే వద్దు అని చెప్పి అంటున్నారు. ఇంకొకే నా ఫేస్లో అయితే హ్యాపీనెస్ మామూలుగా లేదు. ఎప్పుడూ నేను మా వారే ఉంటాం కదా, అట్లాంటిది ఈసారి నేను మా వారు, మాతో పాటు ఒక పాప. ఆ పాప కడుపుతో ఉన్నప్పుడు నేను ఏ శారీ అయితే కట్టుకున్నానో శ్రీమంతానికి, అదే శారీ మళ్ళీ నా ఒంటి మీద. నేనైతే చాలా హ్యాపీ అసలు. ఇంకా ఫైనల్గా నా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా మా వారైతే వచ్చారు. ఇంకా నేనైతే ఈ కేక్ వీళ్ళంతా ఎప్పుడు వెళ్ళిపోతారా ఎప్పుడు తిందామా అన్నట్టు చూస్తూ ఉన్నాను. అక్కడ అందరికీ చిన్న చిన్న పీసెసే ఇచ్చాను. ఎప్పుడు కూడా మంచి నాకు కేక్స్ అన్నా చాక్లెట్స్ అన్నా చాలా ఇష్టం. ఇదంతా ఎప్పుడెప్పుడు తినేద్దామని చెప్పి ఉన్నాను. ఇంకా ఫైనల్గా మా హనీ పాప కోసం అయితే మా మమ్మీ ఈ క్యాప్ తీసుకుంది. ఇది కొంచెం నా శారీకి మ్యాచింగ్ ఉంది కదా, ఒక ఫోటో అయితే తీయండి అని చెప్పాను. ఇంక ఇట్లా పెట్టుకున్నాను, ఒక ఫోటోలు అయితే తీసేశారు. ఇంకా ఫైనల్గా నాకు ఒక 3 గిఫ్ట్స్ అయితే వచ్చాయి. వాటిని అయితే ఓపెన్ చేద్దాం ఏమున్నాయని చెప్పేసి. ఇక్కడైతే నా బ్లడ్ ఉన్నారండి, నా బ్లడ్ అయితే ఇచ్చారు గిఫ్ట్. ఇంకొకరు ఉన్నారు, వాళ్ళ పేరైతే చెప్పట్లేదు నేనే ఎందుకు అని చెప్పేసి. ఈ క్యాప్ అయితే నాకు భలే నచ్చింది, మా పాప కన్నా నాకే సెట్ అయింది అని చెప్పి అంటా ఉన్నారు. నేనైతే చాలా హ్యాపీ. నాకు ఆ పింక్ కలర్ క్యాప్ కన్నా ఈ క్యాపే బాగుంది. మా అన్న కూడా గిఫ్ట్ తీసుకొని వచ్చాడు. అస్సలు మామూలు లేదండి నా birthday అయితే, నాకు చాలా హ్యాపీ. ఆ రోజు బాగా జరిగింది. ఎందుకన్నా నువ్వు కూడా తీసుకొచ్చావు అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇంకా తర్వాత వచ్చేసి అప్పటికే పాపకైతే చాలా నిద్ర వచ్చేస్తూ ఉంది. మేమైతే ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాము ఇక్కడ. వీడియో అయితే చాలా బాగుందండి. ఇంకా నేను అన్నీ తీసేసి కట్ చేసుకుంటా మెయిన్ మెయిన్ క్లిప్సే మీకు ఉంచాను. నేనైతే చాలా హ్యాపీ. ఇంకా నేనైతే చెప్తా ఉన్నాను, ఎప్పటి నుంచో జూకి అయితే వెళ్దాం అనుకుంటున్నాం, అది క్యాన్సిల్ అవుతా వస్తుంది. నెక్స్ట్ వీక్ అన్నా కంపల్సరీ వెళ్దామన్నా అని చెప్పేసి ఇంకేం చేద్దాం, ఈలోపు మనకైతే ఇది వచ్చేసింది, హోలీ కూడా వచ్చేసింది. సో దానివల్ల చేసుకోలేకపోయాను. ఇక్కడైతే మా వారు పాపను తీసుకొని వచ్చారు. వీడియోలో కనిపిస్తుంది ఇవ్వు నేను వీడియో తీసుకుంటాను అని చెప్తా ఉంటుంటే మా వారైతే ఇవ్వట్లేదు, వద్దు నాకు అట్లా ఇష్టం ఉండదు అని చెప్పేసేసి నేనైతే ఇవ్వు ఇవ్వు అని ఫోర్స్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా వారైతే అట్లాంటివి ఎందుకులే అని చెప్పి అన్నారు. ఇంకా ఫైనల్గా మేమైతే చాలా హ్యాపీ అండి. నాకైతే మా వారైతే గిఫ్ట్ తీసుకొచ్చారు. ఆ గిఫ్ట్ తీసుకొచ్చారు తీసుకున్నామని చెప్పడం చాలా ఈజీయే. దానికోసం మేమైతే చాలా కష్టపడాలండి. ఎందుకంటే అందరం మనం ఏదన్నా తీసుకుంటే వాళ్ళకి ఆ తీసుకున్నదే కనిపిస్తుంది. అది తీసుకోవడానికి మనం ఎన్ని మంత్స్ కష్టపడ్డాం ఏంటి అనేది ఎవరికీ కనిపించదు. ఇంకా మా వారైతే అటు తిప్పుకో ఇటు తిప్పుకో మంచిగా లేదు, థ్రెడ్ ముందుకు వస్తుంది క్యాప్ అని చెప్తా ఉన్నారు. ఇంక ఇక్కడైతే ఒక ఫోటో కూడా దిగాను, చాలా హ్యాపీ. నాకు ఇట్లా గిఫ్ట్స్ వస్తే వాటిని ఓపెన్ చేయడం అంటే భలే ఇష్టం అండి. ఫస్ట్ నుంచి కూడా అంతే. కాకపోతే ఎప్పుడు నా birthday ఉన్నా నేను ఎప్పుడు నాకు నైట్ టైమ్స్ మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ కాల్ చేస్తే నార్మల్ ఉండేది. ఈసారి అయితే ఫోన్ సైలెంట్లో పెట్టుకున్నాను. ఎందుకంటే నా సంతోషం కంటే నా పాప సంతోషమే నాకు ఇంపార్టెంట్ అని చెప్పేసి ఆ సౌండ్స్కి మళ్ళీ తను లేచి ఎందుకు అట్లా చెప్పేసి. ఈ గిఫ్ట్ అయితే చాలా బాగుంది, భలే క్యూట్ ఉంది. నేను మా వారు లేదా మా హనీ పాప, మా హనీ పాప వాళ్ళ బ్రదర్ ఆర్ సిస్టర్ తర్వాత వచ్చేవాళ్ళు, అట్లా క్లోజ్గా ఉండాలి. ఇంక తర్వాత మా అన్న అయితే నాకు స్వీట్ కూడా తీసుకొచ్చాడు. ఇంకా క్యాప్ అయితే వద్దులే అని చెప్పి తీసేశాను. మేమైతే ఎక్కువ మందికి ఎవరికి చెప్పుకోలేదండి, చాలా తక్కువ మందికే చెప్పుకున్నాము. అంటే అది కూడా అనుకోకుండా జరిగింది అంతే. మేమైతే సెలబ్రేట్ చేసుకోవడం మాకు ఇష్టం లేదు, బట్ అనుకోకుండా ఇంకా అయిపోయింది. మా వారైతే ఇవన్నీ నేను వీడియోస్ కోసం చేసుకుంటున్నాను మా తీస్తున్నాను అంటే, సరే నీ ఇష్టం, కానీ కానీ ఈరోజు నీడే కదా అని చెప్పి అంటున్నారు. మేమైతే చాలా మంచిగా ఎంజాయ్ చేసామండి, ఫుల్ హ్యాపీ. ఇక్కడ నా ఫేస్ చూసారా, నాకు నేను తినే స్వీట్ కాకుండా వేరే స్వీట్ తెచ్చేసారని చెప్పి కొంచెం కోపంగా ఉన్నాను. ఇంక తర్వాత అయితే ఇదైతే మా వారు నాకు ఇచ్చిన స్పెషల్ గిఫ్ట్ అండి. ఇది మీకు ఆల్రెడీ చూపించాను ఒక వీడియోలో కూడా. ఆ వీడియోనైతే ఇప్పుడు మా వారు దీనికోసం అనే తీసుకున్నారు, బట్ అప్పుడు నేను పెట్టుకోలేదు, ఇప్పుడు పెట్టుకోవాల్సి వచ్చింది.
చాలా బాగుంది కదా, నాకైతే భలే నచ్చింది రింగ్. ఇట్లా ప్రతి మంత్ కొంత సేవ్ చేసుకుంటా తీసుకున్నామండి. ఈ గోల్డ్ ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది కూడా మీకు ఒక వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తీస్తాను. ఈ రింగ్ అయితే నేను లైఫ్లో మర్చిపోలేను, నాకు చాలా బాగా నచ్చింది. అంటే తీసుకున్నది అప్పుడు కావచ్చు, బట్ తీసుకున్నది మాత్రం నా birthday కోసం అనే తీసుకున్నాము. ఈ స్కీమ్ నేను ఎలా కట్టాను ఏంటి అని చెప్పేసి ఫుల్ వీడియో ఒకటైతే తొందరలోనే అప్లోడ్ చేస్తానండి. ఏమేమి తీసుకున్నాను, అసలు ఎన్ని గ్రామ్స్ గోల్డ్ వచ్చింది అని చెప్పేసి. మనం ఏదన్నా ఫంక్షన్ ఉంది అంటే రెడీ అవ్వడం కష్టమే, రెడీ అయిన తర్వాత అవి తీసేయడం ఇంకా కష్టమండి. నేను ఇంకా ఎక్కువ హెవీ రెడీ అవ్వలేదు, అదే మేకప్ వేసుకొని వాటిని అన్నీ రిమూవ్ చేసి ఇంకా రెడీ అయినవన్నీ తీసేయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇంకా నేను సింపుల్గా రెడీ అవుతేనే నాకు ఇంత చిరాకు ఉండి ఇట్లా ఉంటే, హెవీగా రెడీ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇవైతే ఇయర్స్కి పెట్టుకొని చెవులైతే చాలా నొప్పులు వచ్చాయి, పిచ్చివి అసలు పడదండి నాకు. ఇది 1 గ్రామ్ గోల్డ్ అయినా కానీ ఎక్కువసేపు క్యారీ చేయలేను, పెయిన్ వస్తూ ఉంది ఇయర్కి అప్పుడే. ఇంకా వెంటనే అయిపోగానే ఇంకా తీసేసాను. ఇవైతే నాకు చాలా చాలా బాగా నచ్చాయి. మా వారు నేను చార్మినార్ దగ్గర అయితే తీసుకున్నాము. అరౌండ్ అవి వచ్చేసి 3000 అట్లా అయితే పడింది ఈ సెట్ వచ్చేసి. చాలా బాగుంది, 1 గ్రామ్ గోల్డ్ అండి. కాకపోతే అది నేను తీసుకున్నాను కానీ బట్ వేసుకుంది ఇది సెకండ్ టైం అనుకుంటా లాంగ్ సెట్ వచ్చేసి. ఇవి కూడా అన్నీ అక్కడే కలిపి తీసుకున్నాను. చాలా మంచి కలెక్షన్ ఉంటుందండి చార్మినార్కి వెళ్తే, మనం మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు. అట్లాంటిది నేను చార్మినార్కి ఈసారి పాపని తీసుకొని వెళ్తాను, అప్పుడు కూడా మీకు వీడియో అయితే త్వరలోనే అది కూడా అప్లోడ్ చేస్తాను. వెళ్ళాల్సింది ఉంది షాపింగ్ కోసం వెళ్తాను. ఇంకా చూడండి మొత్తం అయితే తీసేసాను. హెయిర్ అయితే లాస్ట్లో దిద్దాం అనుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ అయితే ఇవన్నీ కూడా చార్మినార్లోనే తీసుకున్నాను, చాలా బాగా నచ్చాయి. హెయిర్ అనేది చాలా చాలా కష్టం అండి, అది చిక్కుబడతా ఉంటుంది తీయాలంటే. అయ్యో బాబోయ్, సమ్మర్ వచ్చేసింది కదా, అందుకే మల్లెపూలు అయితే స్టార్ట్ అయిపోయింది సీజన్. మీలో మల్లెపూలు అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే ఇష్టం ఉండదు, బట్ ఇంకా అనుకోకుండా తీసుకున్నాము, సరే అని చెప్పి పెట్టుకున్నాను. సమ్మర్లో ఇది స్పెషల్ కదా, కొంతమందికి వాటర్ మిలాన్స్, ఇంకా తర్వాత కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ ఇట్లాంటివి ఇష్టపడతా ఉంటారు. కొంతమంది అయితే చాలామంది మల్లెపూల కోసమే చూస్తూ ఉంటారు ఆడవాళ్ళు. చాలా ఎమోషన్ కదండి ఫ్లవర్స్ అంటే లేడీస్కి, బట్ నాకైతే కాదు. ఇంకా ఫైనల్గా నేనైతే ఈ శారీ అసలు లైఫ్లో మర్చిపోలేని శారీ అండి. ఈ శారీ నాకు ఎంత మెమొరబుల్ శారీ అంటే అంత. ఇదైతే మా అత్తయ్య వాళ్ళైతే తీసుకున్నారు నా నల్లపూసలు వచ్చేసి. ఇది కూడా నాకు చాలా ఇష్టం, అది మా అత్తయ్య గారి సెలక్షన్ అండి, చాలా బాగుంది లక్ష్మీదేవి వచ్చేసి. ఇది కూడా మీకు త్వరలోనే ఇవన్నీ నా గోల్డ్ కలెక్షన్ కూడా మీకు ఒక వీడియో అయితే తీస్తాను, చూపిస్తాను.
నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి అండి. వీడియో చూసిన వాళ్ళైతే లైక్ ఇవ్వండి కంపల్సరీ, లైక్ అయితే ఇవ్వకుండా ఉండొద్దు. ఇంక ఇది కూడా రీసెంట్గానే తీసుకున్నాను. దీనికి సంబంధించిన వీడియో అతి త్వరలోనే అప్లోడ్ చేస్తానండి. ఇంకా హెయిర్ అయితే తీస్తూ ఉన్నాను. హెయిర్కి సంబంధించి నేనైతే కొంచెం హెయిర్ అయితే నాది పాప పుట్టిన తర్వాత కొంచెం హెయిర్ ఫాల్ బాగా అవుతుంది. అది ఎలా తగ్గించుకోవాలి ఏంటి అని కూడా ఆల్రెడీ ఒక వీడియో ప్రిపేర్ చేసి ఉన్నాను. ఇది కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తానండి. హెయిర్ కలర్ కానీ లేకపోతే ఎలా గ్రోత్ చేసుకోవాలి అనే దానికోసం. ఇంకా ఫైనల్గా హెయిర్ అయితే రిమూవ్ చేసేసాను. చాలా ప్రశాంతంగా ఉంది. ఇలా జడంతా తీసేసిన తర్వాత ఇట్లా తీస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంక చూసారు కదా, ఇంతే. నేనైతే మేకప్ ఏం వాడలేదు, అసలు మేకప్స్ నేను వేయను, ఇంతవరకు వేయలేదు కూడా. ఆఖరికి నా పెళ్ళికి కూడా నేను వేసుకోలేదు. హెయిర్ అయితే కొంచెం రెడ్గా అయినట్టుంది. ఇది కూడా మీకు హెయిర్కి సంబంధించిన టిప్స్తో ఒక వీడియో అయితే తీస్తాను. ఇంకా నేనైతే రబ్బర్ బ్యాండ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఇంకా బేబీ వైప్స్ తీసుకున్నాను మా పాపవి. లైనర్ అయితే పెట్టుకుంటానండి, నాకు చాలా బాగా ఇష్టం ఐలైనర్ వేసుకోవడం పెట్టుకోవడం అంటే. ఇంకా నేనైతే అది క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా లైనర్ ఈ కళ్ళకి పెట్టిన కాజల్ పోవాలంటే ఏం చేయాలంటే ఆయిల్ తీసుకొని కొంచెం మనం ఎట్లాంటి టిష్యూ లేదా ఏదైనా కాటన్ క్లాత్ ఏదైనా తీసుకొని తుడిచేస్తే కళ్ళకున్న ఆయిల్ అయితే చాలా క్లియర్గా పోతుంది. అసలు మన కళ్ళు కూడా రెడ్ అవ్వదు, చాలా బాగుంటుంది. న్యాచురల్గా ఇంకా ఎలా ఉందో మన ఫేస్ అలా అయితే ఉంటుంది. అక్కడ బ్లాక్ అవ్వడం ఇట్లాంటిది ఏమి ఉండదు. ఇంకా చూసారు కదా, నేనైతే ఇట్లా క్లీన్ చేయగానే అయిపోతూ ఉంది. అది కొంచెం వెట్ వైప్స్ అనమాట. సో దానివల్ల ఇంకా లైనర్ క్లీన్ చేస్తే చాలా వరకు మన ఫేస్ అంతా క్లియర్ అయిపోయినట్టే. నాకైతే అక్కడ మేకప్ ఏం లేదండి, న్యాచురల్గానే ఉన్నాను నేను. శారీ కట్టుకొని రెడీ అవ్వడం ఒక ఎత్తు అయితే, ఇవన్నీ తీసేసి మళ్ళీ నార్మల్గా అవ్వాలంటే ఇంకొక పెద్ద టాస్క్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఫైనల్గా నా birthday అయితే ఇట్లా జరిగిందండి. ఇంకా ఫైనల్గా ఫుడ్ అయితే తినేసాము. ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయి మంచిగా పడుకున్నారు. మేమైతే చాలా హ్యాపీ. త్వరలోనే మన ఛానల్లో ఇంకొక గోల్డ్కి సంబంధించిన 2 వీడియోస్ అయితే వస్తాయి, చూడండి అండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.